విజయవాడలో కలుషిత నీరు కాటేస్తుంది. కలుషిత నీరు తాగి ముగ్గురు మృతి చెందడం కలకలం రేపుతుంది. అధికారుల నిర్లక్ష్యమే ముగ్గురిని బలి తీసుకుందా? Let's watch.
విజయవాడలో కలుషిత నీరు తాగి వారం రోజుల వ్యవధిలో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం విషాదాన్ని నింపింది. విజయవాడ మొగల్రాజపురంలో నగరపాలక సంస్థ సరఫరా చేసిన నీరు తాగి దుర్గారావు అనే వ్యక్తితో పాటు మరో ఇద్దరు మృతి చెందారు. మరికొందరు వాంతులు, విరేచనాలతో అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కలుషిత నీటితో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం స్థానికుల్లో ఆందోళన కలిగిస్తోంది. కలుషిత నీటితో ముగ్గురు మృతి చెందడం, కాలనీవాసులు అస్వస్థతకు గురి కావడంతో ప్రభుత్వ యంత్రాంగం ఉలిక్కిపడింది. అధికారులు మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేశారు. 30 పడకలతో స్పెషల్ వార్డు ఏర్పాటు చేశారు. మరోవైపు మొగల్రాజపురంలో నీటిని పరీక్ష కోసం ల్యాబ్కు పంపిన అధికారులు రిపోర్టు వచ్చిన తర్వాతే అసలు కారణాలు తెలుస్తాయన్నారు. అయితే స్థానికులు మాత్రం దీనికి అధికారుల నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. 34 ఏళ్ల క్రితం వేసిన పైపులు పాడైపోయాయని, పాత పైపుల ద్వారానే నీటిని సరఫరా చేస్తున్నా అధికారులు పట్టించుకోవడం లేదని మండిపడుతున్నారు. ఆలస్యంగా కళ్లు తెరిచిన అధికార యంత్రాంగం ఇప్పుడు హడావుడి చేయడంపై విమర్శలు వస్తున్నాయి.